నమస్కారం. నా పేరు ఎల్లనూరు ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ state welfare and development corporation డైరెక్టర్ని. అనంతపురం నగరంలో, అనంతపురం నియోజకవర్గంలో గత నాలుగు రోజుల నుండి తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ల ద్వారానో, అలాగే సోషల్ మీడియా ద్వారానో, పత్రికా ప్రకటనల ద్వారా నాయి బ్రాహ్మణులు వందలాది మంది వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశంలోకి చేరుతున్నట్టు అసత్యపు ప్రకటనల్ని పత్రికా ముఖంగాను సోషల్ మీడియా ద్వారా తెలుగుదేశం వారు చేయడం జరుగుతుంది. వీటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయ బ్రాహ్మణులందరూ కూడా అసలు హర్షించలేని విషయాన్ని ఇది. ఎందుకంటే ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు సచివాలయం సాక్షిగా ఓటేసిన ఓటర్లని చూడుకోకుండా ఎంతో కాలంగా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నటువంటి నాయ బ్రాహ్మణుల్ని అమానుషంగా మాట్లాడుతూ తోకలు కత్తిరిస్తానంటూ, సచివాలయం దేవాలయం లాంటిది, దీంట్లోకి మిమ్మల్ని ఎవరు అడుగు పెట్టినిచ్చారని చెప్పనేసేసి మిమ్మల్ని గుళ్ళల్లే కూడా అడుగు పెట్టినంటూ ఆయన ఏ రోజైతే మాట్లాడినాడో ఆ రోజే తెలుగుదేశం పార్టీకి నాయ బ్రాహ్మణులకి రుణం తీరిపోయింది. ఎందుకంటే ఓటేసి గెలిపించిన మనము వాళ్ళని మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ ఓట్లేస్తేనే వాళ్ళు ఆ యొక్క చట్టసభల్లోకి వెళ్ళగలిగినారు. ఓట్లు వేసి పంపించిన వాళ్ళు ఆయన దృష్టిలో అంటరాని వాళ్ళుగా కనపడడము చాలా బాధాకరమైన విషయం. నలభై సంవత్సరాలు రాజకీయ జీవితం ఉండి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఆయన అంత తీవ్రమైనటువంటి పదాలతో నాయ బ్రాహ్మణులు దూషించిన పొద్దే నాయ బ్రాహ్మణులందరూ తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పడం జరిగింది. ఈ రోజు ఎవరైనా తెలుగుదేశం పార్టీలో నాయ బ్రాహ్మణులు కొనసాగుతున్నారంటే వాళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఉన్న వాళ్ళే కానీ నాయ బ్రాహ్మణ కుల ఆత్మ గౌరవం కలిగిన ఏ ఒక్క నాయ బ్రాహ్మణుడు తెలుగుదేశం పార్టీతో ఈ రోజు లేరు అనే విషయాన్ని తెలుసుకోవాలా. అలాగే ఈరోజు ఆరు వందల పది ఎస్ దేవాలయాలలో ఏదైతే ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్నటువంటి పెద్ద పెద్ద దేవాలయాలు, అలాగే పదకొండు వందల యాభై సీక్రెట్ దేవాలయాలలో కూడా పాలక మండలిలో నాయ బ్రాహ్మణులకు ఈరోజు అవకాశం కల్పిస్తూ ఆర్డినెన్స్ తెచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అవమానకర రీతిలో మాట్లాడారో దానికి జవాబుగా జగన్మోహన్ రెడ్డి గారు మాకి మా ఆత్మగౌరవాన్ని పెంచుతూ మీరు సేవకులు కాదు పాలకులు, దైవ కైంకర్యాల్లో సుప్రభాత సేవ నుండి పౌలింపు సేవ వరకు నాయ బ్రాహ్మణులు ఉంటారు. అలాగే తలనీలాలు తీసేటువంటి కళ్యాణ కట్టల్లో కూడా ప్రతి దేవాలయ ఆవిర్భావం నుంచి నాయ బ్రాహ్మణులు సేవలు అందిస్తున్నా ఈ రోజు వరకు మమ్మల్ని పాలక మండలంలో గుర్తించి మా సమస్యలను ఏదైనా పరిష్కరించడానికి ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. తద్వారా నాయ బ్రాహ్మణులు ఎంతో వేదనకి, అలాగే ఆ గుళ్ళల్లో ఉన్నటువంటి ఈ రెండు వృత్తులు కాకోకుండా వెట్టి చాకరీ చేయిస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా పాలక మండలిలో ఎవరితో చెప్పుకోవాలో చెప్పుకోవాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మా పాలక మండలంలో ఖచ్చితంగా నాయ బ్రాహ్మణులు వాళ్ళ సమస్యల పరిష్కారాని కోసం ఒకరు ఉండే తీరాలని చెప్పనేసి నూట ముప్పై ఐదు బీసీ కులాలు, దాదాపు ఇరవై ఓసీ కులాలు ఉన్న వాళ్ళందరిలో ఏ ఒక్క కులానికైనా ఉండొచ్చు, అవకాశం ఉండకపోవచ్చు, కానీ నాయ బ్రాహ్మణులు ఖచ్చితంగా ఉండాలని చెప్పనేసి ఎంతో మాకు గౌరవాన్ని కలిగించినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగనన్న వెంటే నాయ బ్రాహ్మణులందరూ ఉన్నారు. అన్ని కులాలతో పాటు ఇస్తున్నటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు నవరత్నాలతో ఉన్నాయో అవే కాకుండా అదనంగా నాయ బ్రాహ్మణులకు ప్రతి సెలూన్ షాప్కి నూట యాభై యూనిట్లు ఉచిత విద్యుత్తు, అలాగే చేదోడు పథకం ద్వారా పదివేల రూపాయలు, దేవాలయాల పాలక మండలిలో కులదూషణ నిర్మూలన జీవో, ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పిస్తూ యాభై శాతం రిజర్వేషన్ కల్పించడం. అందులో భాగంగా నాయ బ్రాహ్మణులకు చిత్తూరు జిల్లాలో, కడప జిల్లాలో, ఇతర జిల్లాలన్నింటిలో కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్లు గాను, డీసీబీసీ చైర్మన్లు గాను మనకి అవకాశం కల్పించినటువంటి గొప్ప దార్శనికుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పత్రికల్లో చూపుతున్నటువంటి వారిలో వంద మంది నాయ బ్రాహ్మణులు చేరారని చెప్పి అన్నారు. దీంట్లో క్లారిటీగా లేనందున వారు తీసినటువంటి ఇదే ఫోటోని పెడుతున్నాం. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ నాయ బ్రాహ్మణులైనా? ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కలిపి వంద మంది ఉన్న వీరిలో ఉన్నటువంటి పైన ఉన్నటువంటి అందరూ తెలుగుదేశంలో ఉన్నటువంటి అగ్రనాయకులే. నిజంగా తెలియకోకున్నటువంటి నాయ బ్రాహ్మణులు ఎవరైనా కానీ రాజకీయ పరిజ్ఞానం లేని వారు అందరూ ఇంత పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళందరూ నాయ బ్రాహ్మణులు ఏమో అని చెప్పనేసి అనుకునే అవకాశం ఉంది. దీంట్లో చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి వారందరిలో దేవల్ల మురళి గారు కావచ్చు, అలాగే లింగారెడ్డి గారు కావచ్చు, అలాగే మదమంచి స్వరూప గారు కావచ్చు, అలాగే పెండాల శ్రీలత గారు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ముస్లిం సోదరులు అన్ని కులాలకు సంబంధించిన వారు ఇక్కడ ఉంటే వంద మంది నాయ బ్రాహ్మణులు అంటున్నారు. తిప్పి తిప్పి కొడితే పదివేల పది మంది కూడా ఇక్కడ నాయ బ్రాహ్మణులు కనపడడం లేదు. ఆ పది మంది కూడా ప్రత్యేకించి ఒక తెలుగుదేశం పార్టీకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి కొత్త ఫార్ములాను కనిపెట్టినారు. తెలుగుదేశం వారిని తిరిగి తెలుగుదేశంలో చేర్చుకుంటా అన్నారు. వీరందరూ కూడా గతం నుంచి ఇప్పటి నుంచో తెలుగుదేశంలో కొనసాగుతున్న నాయ బ్రాహ్మణులే. మరి వారినే తెలుగుదేశం పార్టీలోకి కండువాలేసి ఆహ్వానించడము ఎంత బాధాకరమైన విషయమో తెలుగుదేశం పార్టీకి ఇది కొంచెం తెలుసుకోవాలని చెప్పనేసి, అలాగే తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి వెంకట ప్రసాద్ గారు నాయ బ్రాహ్మణులకి వైకాపా ప్రభుత్వంలో ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పి చెప్తున్నారు. మేము ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నాం. ఆయన వచ్చినా సరే, ఆయన తరఫున నాయ బ్రాహ్మణ కులస్తులు ఎవరైనా కానీ రాష్ట్ర స్థాయిలో వారు వచ్చినా సరే డిబేట్కి మేము సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమొచ్చిందో చర్చించడానికి వాళ్ళని చెప్పమని చెప్పండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి మాకు ఆత్మగౌరవం, అలాగే సంక్షేమ పథకాలతో పాటు ఏ రకమైనటువంటి మేలు జరిగినాయో మేము చెప్పడానికి, చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. అయ్యా, మీ పార్టీలో చేరుతున్న వారు, మీతో కండువాలు వేయించుకుంటున్న వారు ఏ కులం వారో, వారు ఏ పార్టీల నుంచి వచ్చారో గుర్తించలేని మీరు అనంతపురం నగరంలో ఏం అభివృద్ధిని గుర్తించగలరు? మీరు ఒకవేళ అయితే అనంతపురం జిల్లావాసి ఉండొచ్చు, కానీ అనంతపురం నగరంలో మీరు పర్యటించలేదు. అనంతపురంలో ఈ రోజు కనపడుతున్న ప్రతి అభివృద్ధి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గౌరవ అనంత వెంకటరామరెడ్డి గారి హయాంలో జరిగిందే. ఎందుకంటే అనంతపురం అభివృద్ధి అంటే అనంతనే, అనంత అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ కూడా అనంత వెంకటరామరెడ్డి గారే.